అక్క ప్లీజ్ కమ్. అట్లాగే తంగళ్ళపల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు అన్న వేనన్న, మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు బాలరెడ్డి గారు స్పీడ్గా రావాలి. అట్లాగే వీర్నపల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు అన్న సాగరన్న, మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు అన్న సాగరన్నను సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆత్మీయ సత్కరించాలని కోరుతా ఉన్నాం. అలమ్మ గోపన్న సురేందర్ రావు గారు. మొదటగా వీర్నపల్లి దూరం ఉన్నది కాబట్టి వీర్నపల్లి మండలం నుంచి పిలుద్దాం. మండల సర్పంచుల వీర్నపల్లి మండల సర్పంచులను పిలవాల్సిందిగా.
అట్లాగే భూక్యతండ సర్పంచ్ గుగులోతి భారతి అండ్ శ్రీరామ్ గారు,
ఏ మండలంలో ఆ మండలంలో ఉండాలి. దయచేసి అందరు ఉన్నారు, ఆ మండలంలో ఉంటేనే ఇబ్బంది ఉండదు. ఆ మండలానికి సంబంధించిన.
శాంతినగర్ సర్పంచ్ భార్య భర్తలు ఇద్దరు ఉండాలి. భారతి శ్రీరామ్ గారు. సర్పంచ్ మంగళగిరి లింగం గారు, సర్పంచ్ భూక్యా ప్రమీల రాజు గారు, అట్లాగే బాబాజీ ఉత్తమ్.
శ్రీధర్ పంతులు గారు.
ప్రజా పరిషత్ అధ్యక్షులు, గౌరవనీయులైన వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, పేరు పేరున అందరికీ, సెస్ డైరెక్టర్లకు అందరికీ కూడా హృదయపూర్వకంగా, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న సర్పంచ్ సోదరీమణులు, సోదరులు తెగ తీసుకుంటూ, ముఖ్యంగా జరగా కొద్దిసేపు ఆ సెల్ ఫోన్లు కొద్దిగా సైలెంట్లో పెట్టు ప్లీజ్. ఎందుకంటే ఒకళ్ళ సెల్ ఫోన్ ఇక అది లొలిపెట్టి అందరినీ చెడగొడతారు కాబట్టి ఒక 10 నిమిషాల్లో ముగించుకుందాం.
ఒక మంచి సాంప్రదాయానికి ఇవాళ నాంది పలుకుతూ ఒక మంచి కార్యక్రమం చేయాలని ఆలోచన చేసినాం. చేయంగానే ఆగన్న గారిని, అదేవిధంగా మన జిల్లా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు తమ్ముడు మధు గారిని, వినోద్ కుమార్ గారిని, జడ్పీ చైర్మన్ గారిని సంప్రదించినాం. ఎట్లుంటుంది జనరల్గా, ఎందుకంటే అందరూ పదవులకు ఎక్కగానే దండలేస్తారు. పదవులకి వెళ్ళి దిగిపోయేటప్పుడు కూడా ఒక దండ వేసి ఒక శాలువా కప్పి మంచిగా పనిచేసాడని చెప్పేటోళ్ళు కూడా ఉండాలి కదా. మనోళ్ళని మనమే పొగడకపోతే ఎవడు పొగుడుతాడు? మనది మనం చెప్పుకోకపోతే మరి ఎట్లా అంటే మంచి ఆలోచన, మంచి సాంప్రదాయం. ఎందుకంటే టర్మ్ అయిపోతుంది 30 తారీఖు, కాబట్టి ఈ లోపల మనం ఏం చేసినా కూడా మంచిగా ఉంటుంది. తప్పకుండా సర్పంచులు చాలా గొప్పగా పనిచేసిందన్న మనం చేయాలని చెప్పి తోట ఆగన్న చెప్పినారు. ముందుగా మీ అందరికీ హృదయపూర్వకంగా గట్టిగా చప్పట్లు మీకోసమే. ఎందుకంటే ఇవాళ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఏదో నాలుక చివరికి వెళ్ళి చెప్తలేను, గుండె లోతుల్లో చెప్తున్నా. భారతదేశంలో ఇవాళ అద్భుతంగా పల్లెలు పనిచేసి గర్వించే స్థాయిలో తయారైనవి ఎక్కడున్నాయి భారతదేశం మొత్తంలో అంటే అది మా తెలంగాణ పల్లెలు అని చెప్పి ఇవాళ తెలంగాణ బిడ్డలు కాలర్ ఎగరేసి గర్వంగా చెప్తున్నారు. ఇదేదో నేను ఊరికనే చెప్తలేను. ఇప్పుడు మీరు సరిగ్గా ఎన్నికై 5 ఏళ్ల కాలం, ఇంకో 10 రోజులు అయితే 5 ఏళ్ల కాలం పూర్తిగా వస్తుంది. పదవులు ఇంతకుముందు వినోద్ కుమార్ గారు చెప్పినట్టు వస్తాయి, పోతాయి. ఎందుకంటే ఎవరం శాశ్వతం కాదు, భూమి మీదే శాశ్వతం కాదు. పదవులు ప్రజలు గెలిపించినప్పుడు ఉంటాయి, ఓడగొడితే ఉండయి. కానీ ఆ ఉన్న పదవీ కాలంలో, ఉన్న 5 ఏళ్లలో ఏం పని చేసినాం, ప్రజలు యాద పెట్టుకునేటట్టు పని చేసినామా లేదా ప్రజలు తిట్టుకునేటట్టు పని చేసినామా, ఇది ముఖ్యం. ఇవాళ మీరు చూస్తున్నారు, ఇక్కడికి వచ్చిన మీ అందరు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు మొన్న జరిగిన ఎన్నికల్లో మనకు అనుకోకుండా మనం ఊహించిన దానికి భిన్నంగా ఫలితాలు వచ్చినాయి. కేసీఆర్ గారు ఇవాళ ముఖ్యమంత్రిగా లేరు, మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కానీ ఇవాళ తెలంగాణ పల్లెల్లో ఉన్నది మీరు. మీరు చూస్తున్నారు పల్లెల్లో జనమే మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరు అనే మాట చాలా మందికి అర్థమవుతలేదు. అట్లెట్లా అట్లెట్లా అయిపోయా ఈ మాట నాకంటే ఎక్కువ మీరే వింటున్నారు. గ్రామాల్లో రైతులు కానీ, మహిళలు కానీ, పెద్ద మనుషులు కానీ మాట్లాడుతున్న మాట వాస్తవమా కాదా మీకే తెలుసు. ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకంటే ఉన్నప్పుడు మంచిగా పనిచేసిండు కాబట్టి, ఉన్నప్పుడు పేదవాళ్ళను మంచిగా చూసుకున్నాడు కాబట్టి, ఉన్నప్పుడు రైతులను మంచిగా అరుచుకున్నాడు కాబట్టి, ఉన్నప్పుడు ఊర్లు బాగా చేసే ప్రయత్నం చేసిండు కాబట్టి, ఉన్నప్పుడు పట్టణాలు మంచిగా చేసే ప్రయత్నం చేసిండు కాబట్టి ఇలా కేసీఆర్ గారిని ఇంకా కూడా ప్రతి వర్గము, ప్రతి సోదరుడు, ప్రతి సోదరి యాద్ చేసుకుంటా ఉన్నారు. మనం 40 రోజులు అయిపోయాయి, 40-45 రోజులు అయిపోయాయి మన ప్రభుత్వం పోయి. కానీ ఇంకా నడుస్తున్నది చర్చ, అట్లెట్లా ఇప్పటికి నేను ఎక్కడికైనా పోతే మొదలు అడిగేది అదే. మొదలు ఏమడుగుతుండ్రు, ఎట్లున్నాడు సార్, ఎట్లున్నాడు, కాలు మంచిగా అయిందా? ఇప్పుడు నేను మా ఆడబిడ్డలతో కొంతమందితో కలిసి భోజనం చేసిన, మా నాగంపేట సర్పంచ్ కొంతమంది సర్పంచ్ మొదలు అడిగిన ప్రశ్న ఏంటంటే నన్ను కాలు మంచిగా అయిందా, సార్ ఎట్లున్నాడు, ఎప్పుడు వస్తాడు బయటికి అని అడిగింది. అడిగినాక ఇక రెండో ముచ్చట ఏముంటుంది, ఇట్లెట్లా ఏం జరిగిందంటావు అని చెప్పి ఒకరినొకరు అనుకుంటా ఉన్నాం. వాస్తవం ఏంటి అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాడు 1947లో మహాత్మా గాంధీ గారు ఒక గొప్ప మాట అన్నాడు. స్వరాజ్యం వచ్చింది, ఇక సురాజ్యం రావాలి. అంటే స్వయం పాలన వచ్చింది, ఇక మంచి పరిపాలన, స్వపరిపాలన వచ్చింది, సుపరిపాలన కావాలి అనే మాట మహాత్మా గాంధీ గారు అన్నారు. అనడంతో పాటు ఇంకొక మాట కూడా అన్నారు. ఏమన్నారు వారు అంటే, భారతదేశానికి పల్లెలే పట్టుకొమ్మలు, అంటే ఊర్లను మంచిగా చేయడమే మన ముంగటున్న పెద్ద బాధ్యత అనే మాట 1947లో మహాత్మా గాంధీ గారు అన్నారు. ఆ తర్వాత చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, వాళ్ళు కూడా ఏం చేయలేదని నేను అనను, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు. కానీ వాస్తవం చెప్పాలి అంటే మన ఇదే తెలంగాణలో ఇదివరకు మనం ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్న నాడు ఒక పాట, ఒక కవి గారు రాసిన ఒక పాట ఒక ప్రభుత్వాన్ని దించేసి ఇంకో ప్రభుత్వాన్ని ఎక్కించింది. ఏం పాట యాదుకుందా అది? పల్లె కన్నీరు పెడుతుందో అని చెప్పి ఒక పాట ఏదైతుండేనో ఆ పాట వినంగానే మనుషుల గుండెలు ద్రవించే విధంగా, కరెక్టే కదా, పల్లె నిజంగా ఎట్లున్న పల్లె ఎట్లాయే, ఎట్లా ఉన్న పల్లె, ఎట్లా ఉన్న కుల వృత్తులు ఎట్లా అయిపోయాయి, ఎట్లా ఉన్న చేతి వృత్తులు ఎట్లా అయిపోయాయి, ఎట్లున్న చెరువులు ఎట్లా అయిపోయాయి, ఎట్లా ఉన్న అందమైన పల్లె ఎట్లా నాశనమాయే అనే ఒక భావన కలిగి ఆ ప్రభుత్వం మీద చిరాకు వచ్చి, ఆ ప్రభుత్వం మీద కోపం వచ్చి ఆ ప్రభుత్వాన్ని దించేసే పరిస్థితి ఒక్క పాట, పల్లె కన్నీరు పెడుతుంది అనే పాట ఆ రోజు ఒక ప్రభుత్వాన్ని దించేసినందుకు కారణమైంది. ఎందుకంటే నిజంగానే ఆ రోజు పల్లె అట్లుండే. కానీ ఈరోజు ఇక్కడ కూర్చున్న మా సర్పంచులు మీరు గర్వంగా చెప్పుకోవచ్చు, మీ పిల్లలు చెప్పుకుంటారు, మీ మన్మలు మన్మరాలు కూడా చెప్పుకుంటారు. ఏమని, మా ఊరు బాగు చేసింది ఎవరు తెలుసా మీకు, మా ఊళ్ళో ఫలానాది కట్టింది ఏ రోజు తెలుసా మీకు, మా నాయన మా తాత సర్పంచ్ ఉన్నప్పుడు, మా నాయనమ్మ సర్పంచ్ ఉన్నప్పుడు కట్టిర్రు అని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే దిగిపోయిన తర్వాత భూమి మీదకి వెళ్ళి పోయిన తర్వాత మిగిలేదు కదే. అందరం పోతాం భూమి మీదకి వెళ్ళి, కానీ బతుకుడు ఎట్లా బతుకుతాం అంటే నిలుపుకుంటా ఎప్పటికి మనమే ఉంటాం, మనం మించినోడు ఎవడు లేడన్నట్టు బతుకుతాం. కానీ అందరం ఎక్స్పైరీ డేట్తోనే వస్తాం, అందరం కూడా తప్పకుండా ఏదో ఒక రోజు ఆయనతో పైకి వెళ్ళి బెల్ కొట్టగానే బయలుదేరాలి, అది పక్కా. కానీ దయచేసి నేను కోరేది ఏంటంటే, ఉన్నప్పుడు, పదవి ఉన్నప్పుడు, భూమి మీద ఉన్నప్పుడు ఏం పని చేసినాం అనేదే ముఖ్యమైన మాట. ఇవాళ మీరు నిజంగా గర్వంగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే చాలా గొప్పగా ఒక Sircilla నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఇవాళ గర్వంగా చెప్పవచ్చు. నేను శాసనసభలో గతంలో పంచాయతీరాజ్ మంత్రిగా చెప్పిన, ఆ తర్వాత ఒక సందర్భంలో గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానంలో కూడా చెప్పిన.
నేను సవాల్ చేసిన ఇతర పార్టీల నాయకులను, భారతదేశంలో ఉండే ఇతర రాజకీయ పార్టీల నాయకులను, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం, భారతదేశంలో ఏ రాష్ట్రానికి రమ్మంటారో చెప్పండి వస్తాము. ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనన్నా ప్రతి పల్లెలో నర్సరీ ఉన్న పల్లె ఉందా? ప్రతి పల్లెలో ట్రాక్టరు, టాంకరు, ట్రాలీ ఉన్న పల్లె ఉందా? ప్రతి పల్లెలో డంప్ యార్డ్ ఉన్న పల్లె ఉందా? ప్రతి పల్లెలో సంస్కారవంతంగా వైకుంఠధామం కట్టిన పరిస్థితి ఉందా? ప్రతి పల్లెలో ఒక క్రీడా ప్రాంగణం ఉన్న పరిస్థితి ఎక్కడన్నా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో చూపెడతారా? 76 ఏళ్లలో మొట్టమొదటిసారి గర్వంగా చెప్పుకోవచ్చు మనందరం తెలంగాణ బిడ్డలుగా. ఆనాడు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మనం కొత్త పంచాయతీరాజ్ చట్టం తెచ్చుకున్నాం. 2018వ సంవత్సరంలో నూతన పంచాయతీరాజ్ చట్టం తెచ్చుకున్నాం. దాంట్లో భాగంగా కొత్త పంచాయతీలు ఏర్పాటు చేసుకున్నాం. దాదాపు 1858 గిరిజన ఆవాసాలు, తాండాలు కావచ్చు, గూడాలు కావచ్చు, గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. మా గిరిజన బిడ్డలు పెద్ద ఊరి కింద ఇప్పుడు ఒక వీర్నపల్లి కిందనే 9 తాండాలు ఉన్నాయి, ఒక్క వీర్నపల్లి గ్రామ పంచాయతీ కింద. ఆ సోదరులందరూ ఆనాడు వినోద్ కుమార్ గారి ఆదర్శ గ్రామం కింద ఆయన దత్తత తీసుకున్నాడు వీర్నపల్లిని, దాని కిందనే చాలా తాండాలు ఉన్నాయి. కానీ వాటిలో కూడా స్వయం పాలన ఉండాలి అనే గిరిజనుల ఆకాంక్ష ఏదైతుందో దానికి అనుగుణంగా మరి మొత్తంగా చూసినట్టయితే 3146 మంది గిరిజన బిడ్డలు, బంజారా బిడ్డలు, ఆదివాసీ బిడ్డలను సర్పంచులుగా గెలిపించుకున్నాం. కొత్తగా తాండాలను, గూడాలను గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. అదే మాదిరిగా మొత్తంగా రాష్ట్రంలో 9355 మంది గ్రామ పంచాయతీ కార్యదర్శులుగా నియమించుకున్నాం. ఇదివరకు సెక్రటరీలు 4 ఊళ్ళకు ఒకరు ఉంటుండే. ఆయన ఎప్పుడు వస్తాడు, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వాలి సర్పంచ్ గారికి. ఆయన వస్తే దయ, ఆయన వచ్చే డేట్ బట్టి మనం ప్రోగ్రాం పెట్టుకోవాలి. ఆ పరిస్థితి ఉండే. ఆ పరిస్థితి ఉండొద్దు, ఏ ఊరికి ఆ ఊరికి ఒక పంచాయతీ సెక్రటరీ ఉండాలని చెప్పి సర్పంచ్ గారికి అనుసంధానంగా పనిచేసేటట్టు పంచాయతీ సెక్రటరీలను 9355 మందిని పెట్టుకున్నాం. అందులో ఆనాడు కేసీఆర్ గారు నాకు బాగా గుర్తుంది, కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెడితే అందులో చెప్పేది, ఏ ఊర్లో కూడా పంచాయతీ సెక్రటరీ పోస్టు ఖాళీగా ఉండడానికి వీల్లేదు, దబ్బన ఒక నెల రోజులు ఖాళీగా ఉంటే కూడా అవసరమైతే వెంటనే మీరు జిల్లా లెవెల్లోనే రిక్రూట్మెంట్ చేసుకోండి, సర్పంచ్లకు పూర్తి స్థాయిలో మరి వాళ్ళు చేదోడు వాదోడుగా ఉండాలి కాబట్టి సెక్రటరీ నియమించుకోండి అని చెప్పింది. అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ లేదు, స్థానిక ప్రభుత్వాల కోసం అంటే ఇంకా మీరు బాగా పనిచేయడం కోసం ఒక అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ అని పెట్టుకున్నాం. ఎవరు వాళ్ళు? ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని గ్రామ పంచాయతీలు, మండల ప్రజా పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు మీ అందరితో కలిసి పనిచేయడానికి, గ్రామాలు పట్టణాలు బాగా చేయడానికి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ అని ఒక కొత్త పోస్టు సృష్టించుకున్నాం. జిల్లా స్థాయిలో వారికే సంపూర్ణ బాధ్యతలు, వాళ్ళకి వేరే పని లేదు, ఒకటే పని పెట్టి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ అని సంపూర్ణంగా వారికి బాధ్యతలు ఇచ్చుకున్నాం. దాంతోపాటు ప్రతి నెల ఆనాడు పల్లె ప్రగతి కార్యక్రమం కింద, అంతకుముందు గ్రామ జ్యోతి కార్యక్రమం కింద నిధులు విడుదల చేసే ప్రయత్నం ప్రతి నెల చేసుకున్నాం. దాంతోపాటు ప్రతి 500 మందికి ఒక మల్టీపర్పస్ వర్కర్ని పెట్టుకునే ప్రయత్నం చేసినాం. సఫాయి మంచిగా ఉండే ప్రయత్నం అది కూడా చేసినాం. ఇవాళ గర్వంగా చెప్పొచ్చు, రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీ ఇవాళ ODF plus అంటే ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ, అంటే ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టి మీరే కట్టింది ఎవరో కాదు, మీరే సెక్రటరీలు సర్పంచులు మీరే కింద పడి మీద పడి అవసరమైతే 4 పైసలు మీరే సొంత పైసలు పెట్టుకొని, కొంత కోపం ఉంది మీకు మా మీద తెలుసు, బిల్లులు రాలేదని కొంత బాధ ఉంది, కానీ చాలా కష్టపడి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి టార్గెట్ను పూర్తి చేసిందే మీరు. ఆ ఘనత ఇవాళ తెలంగాణ ODF plus అని చెప్పుకునే ఘనత వచ్చింది అంటే తప్పకుండా మన సర్పంచులందరికీ నేను సలాం చేస్తా ఉన్నా. అద్భుతంగా పనిచేసినందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జనరల్గా పదవులకి దిగిపోయేటప్పుడు ఎవరు చెప్పరు, పదవి ఎక్కినాక చెప్తారు నువ్వు మంచోనివి, చాలా గొప్పవాడివి, ఎందుకంటే 4 ఏళ్ళు పని పడుతుందేమో అని చెప్తారు. మీరు దిగిపోతున్నప్పుడు చెప్తున్నాను నేను, ఎందుకంటే తప్పకుండా మీరు చేసిన పని అట్లాంటిది, మీరు చేసిన పని మర్చిపోలేని పని అనే మాటను కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా పల్లె ప్రగతి కార్యక్రమం కింద ఎన్ని పనులు చేసుకున్నామో ఒక్కసారి యాద్ చేసుకోండి. గ్రామ పంచాయతీ భవనాలు కట్టుకున్నాం, దానికోసమే దాదాపు 803 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం. వైకుంఠ ధామాలు 12,769 వైకుంఠ ధామాలు కట్టుకున్నాం, దానికోసం 1,329 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం. డంపింగ్ యార్డులు మొత్తం ఊరూరు కట్టుకున్నాం, దానికి ఒక 279 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టుకున్నాం. రైతు వేదికలు 2,601 రైతు వేదికలు కట్టుకుంటే 535 కోట్ల రూపాయలు దానికోసం ఖర్చు పెట్టుకున్నాం. ప్రతి ఇంటికి వ్యక్తిగతమైన మరుగుదొడ్లు కూడా నిర్మించుకొని ODF plus రాష్ట్రంగా గుర్తింపు తెచ్చుకున్నాం. గతంలో మన ప్రభుత్వం రాకముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు రాష్ట్రంలో ఓన్లీ 87 గ్రామాలలో మాత్రమే ట్రాక్టర్లు ఉండే, 87 గ్రామాలు మాత్రమే. కానీ వాళ్ళ గర్వంగా చెప్పుకోవచ్చు, 12,769 గ్రామాలలో ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టరు, ట్రాలీ ప్రతి గ్రామానికి ఉందనే మాట గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా 2014 నుంచి నేటి వరకు హరితహారం కార్యక్రమం కింద చెట్లు పెంచుకున్నాం. చెట్లకైతే ఓట్లు లేవు, అది ఓట్ల కోసం చేసిన కార్యక్రమం కాదు, అది కేవలం మన పిల్లలు మంచిగా ఉండాలి, వాళ్ళ పిల్లలు మంచిగా ఉండాలనే మంచి ఉద్దేశంతో చేసిన కార్యక్రమం. ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేని ప్రత్యేకత మనకుంది. కొన్ని కొన్ని ఊర్లకు పోతుంటే నిజంగా సంబరం అనిపిస్తుంది. నేను ఆ మధ్యన ఒకసారి ఆ రామరెడ్డిపల్లె మీదకి వెళ్ళి అటు పోయినా నామాపూర్ దిక్కు, ఆ లోపలికి వెళ్ళి తోవంబడ పోతుంటే కూడా రెండు దిక్కుల చెట్లు ఇట్లా మంచిగా ఇట్లా గుబురు గుబురు చెట్లు పెరిగి ఆ చెట్ల మధ్యలోకి వెళ్ళి పోతుంటే నిజంగా ప్రాణానికి ఒక అందమైన ఒక ఫీలింగ్, ఒక హాయి అనిపించింది. కళ్ళకు మంచిగా అనిపించింది, ప్రకృతికి మంచిది, మన పిల్లలకు మంచిది, భూమికి మంచిది, అందరికీ మంచిది. అట్లాంటి గొప్ప కార్యక్రమం హరితహారం. దానిలో భాగంగా 10% బడ్జెట్ గ్రీన్ బడ్జెట్ అని పెట్టుకున్నాం. మరి ఇప్పటి వరకు మన తెలంగాణ ఏర్పడ్డ నాటి నుంచి ఇప్పటి వరకు 3,061 కోట్ల రూపాయలు పెట్టుకున్నాం. నర్సరీలు, ప్లాంటేషన్లు, వాటి కోసం ఒక 2,741 కోట్లు. పల్లె ప్రకృతి వనాలు, ఆ మధ్యలో ఒకసారి జిల్లాల మీదుగా మన ఆనాడు కేసీఆర్ గారు Sircilla కలెక్టరేట్ ప్రారంభోత్సవానికి వస్తున్నప్పుడు జిల్లాలో పల్లె ప్రకృతి వనం రోడ్డు మీదనే ఉంటుంది. చాలా గొప్పగా నేను చూపెట్టి, సార్ చూడండి సార్ ఎంత అద్భుతంగా ఉంది అంటే ఆయన కూడా సంబరపడ్డారు. అంత గొప్పగా ఇవాళ ప్రతి గ్రామంలో, ఎందుకంటే జనరల్గా పట్టణాల్లో పార్కులు ఉంటాయి, దేశంలో అక్కడక్కడ పట్టణాల్లో పార్కులు ఉంటాయి, కానీ ప్రతి పల్లెలో పార్కు కట్టిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. ఆ ఘనత మా తెలంగాణ సర్పంచులకే దక్కుతుందనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక పల్లె ప్రకృతి వనాలే కాదు, మండలాల్లో బృహత్ ప్రకృతి వనాలు కట్టుకున్నాం. దాదాపు 2474 బృహత్ పట్టణాలు ప్రకృతి వనాలు కట్టుకున్నాం. ఇవన్నింటి ఫలితంగా ఏం జరిగింది అంటే 2014 నుంచి ఇప్పటి వరకు 22 సంవత్సరం వరకు మొత్తం ఎన్ని అవార్డులు వచ్చినాయి తెలంగాణ కంటే 81 అవార్డులు వచ్చినాయి. అందులో 2022 సంవత్సరంలో 22-23 సంవత్సరంలో జాతీయ స్థాయిలో మనం చేసిన పనికి, మనం తెలంగాణ జనాభా పరంగా చూస్తే భారతదేశంలో 3% కంటే తక్కువ జనాభా తెలంగాణ, 3% కంటే తక్కువ జనాభా తెలంగాణ రాష్ట్రాన్ని. కానీ అవార్డులు చూస్తే 30% అవార్డులు మన రాష్ట్రానికి, మన పల్లెలకు దక్కడం అనేది మనందరికీ గర్వకారణమైన మాటను కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకా గమ్మత్ ఏంటంటే సంసద్ ఆదర్శ గ్రామీణ యోజన అని ఎంపీలందరూ దత్తత తీసుకునే గ్రామాలను పెడితే మీకు గమ్మత్ తెలుసా? టాప్ 10 విలేజెస్ తీసుకుంటే భారతదేశం మొత్తంలో బెస్ట్ సంసద్ ఆదర్శ గ్రామీణ యోజన గ్రామాలు ఎక్కడున్నాయని తీసుకుంటే 10కి 10 మన తెలంగాణ. టాప్ 20 తీసుకున్నారు, ఎందుకన్నా మంచిది అందులో ఏమైనా వెళ్తాయేమో అని చెప్పి. 20 తీసుకుంటే 20లో 19 తెలంగాణ ఉండడం అనేది మనందరికీ గర్వకారణం. ఇక మీకు తెలుసు, స్వచ్ఛ భారత్ మిషన్ అవార్డులు ఒక 28 వచ్చినాయి, మిషన్ భగీరథకు ఒక 100కు పైన అవార్డులు వచ్చినాయి. అట్లా ఎన్నో అద్భుతాలు మన తెలంగాణలో మనం చేసుకున్నాం. ఆనాడు జాతిపిత మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసిన నేల మన తెలంగాణ. ఒకప్పుడు పల్లెలంటే మీరు సర్పంచులు కాకముందు పాత గోడలు, ఒకప్పుడు పల్లెలంటే పాడుబడ్డ బాయిలు, ఒకప్పుడు పల్లెలు అంటే ఎటు చూసినా చెత్త కుప్పలు, ఒకప్పుడు పల్లెలు అంటే ఎక్కడ చూసినా చెప్పలేనని లెక్కలేనని తిప్పలు. కానీ ఈరోజు దశాబ్దాలు దగాబడ్డ తెలంగాణ పల్లె దర్జాగా కాలరెగరేస్తున్నది అంటే సర్పంచులు మీ అందరికీ నా సలాం, మీ పనితీరుకు లాజవాబ్. నిజంగా కూడా గొప్పగా పనిచేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ కూడా ఊరికే జరగలేదు, ఆషామాషి జరగలేదు. మీకు ఒక చిన్న మాట నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు పంచాయతీరాజ్ జాతీయ అవార్డులలో ఒక్క మన Sircilla నియోజకవర్గానికి 9 అవార్డులు వచ్చినాయి. ఒకటి కాదు, రెండు కాదు, 9.
బాలగొండపల్లి గ్రామ పంచాయతీకి 2015లో అవార్డు వచ్చింది. Sircilla మండలం కస్బే కట్కూరు గోపాలరావుపల్లి గ్రామ పంచాయతీలకు 2016లో, ఇప్పుడు తంగళ్లపల్లి మండలం అనుకోండి, 2016లో అవార్డులు వచ్చినాయి. Sircilla మండలం ముష్టిపల్లి గ్రామ పంచాయతీ, ఆనాడు గ్రామ పంచాయతీ, 2017లో అవార్డు వచ్చింది. ముస్తాబాద్ మండలం మోయిన్కుంట గ్రామ పంచాయతీకి 2020లో అవార్డు వచ్చింది. ఎల్లారెడ్డిపేట మండలం హరిదాస్ నగర్ గ్రామ పంచాయతీకి 2020లో అవార్డు వచ్చింది. తంగళ్లపల్లి మండలం మండేపల్లి గ్రామ పంచాయతీకి 2021లో అవార్డు వచ్చింది. అదేవిధంగా ముస్తాబాద్ మండలం మద్దికుంట గ్రామ పంచాయతీకి 2021లో అవార్డు వచ్చింది. గంభీరావుపేట మండలం గంభీరావుపేట గ్రామ పంచాయతీకి 2022లో మనకు అవార్డు వచ్చింది. మన Sircilla, రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ కూడా, స్థానిక ప్రభుత్వం అది కూడా, వారికి కూడా మన చైర్మన్ గారికి జాతీయ స్థాయిలో ఉత్తమ జిల్లాగా కూడా, ఉత్తమ జిల్లా పరిషత్గా కూడా మనకే అవార్డు వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఏమైంది Sircilla నియోజకవర్గంలో మీరు సర్పంచులు కాకముందు ఆ తర్వాత అని చెప్పాలంటే, మీరు సర్పంచులు కాకముందు, పల్లె ప్రగతి రాకముందు ఆనాడు ట్రాక్టర్లు మొత్తం జిల్లాలో 4 ఉండే, 4 గ్రామ పంచాయతీలు ఉండే. ఇవాళ ప్రతి గ్రామంలో ఉంది. 6 గ్రామాలనైతే రెండు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. 6 గ్రామాల్లో రెండు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. జిల్లా మొత్తం ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఒకటి కంటే ఎక్కువనే ట్రాక్టర్లు ఉన్నాయి. ట్రాలీలు ఆ రోజు పల్లె ప్రగతి కంటే ముందు 4 ఉండే, ఇప్పుడు అంతటా ఉన్నాయి. ట్యాంకర్లు 4 ఉండే, 4 గ్రామాలలో ఉండే. ఇవాళ ప్రతి గ్రామంలో ఒకటి ఉంది, 6 గ్రామాల్లో 2 ఉన్నాయి. గ్రామ స్థాయిలో నర్సరీలు పల్లె ప్రగతి కంటే ముందు ఒక్కటి కూడా లేదు, ఇవాళ ప్రతి గ్రామానికి ఒకటి ఉంది. పల్లె ప్రకృతి వనాలు ఆనాడు ఒకటి కూడా లేకుండే, ఇప్పుడు ప్రతి గ్రామానికి ఒకటి ఉంది. 12 అనుబంధ గ్రామాల్లో కూడా ఇవాళ పల్లె ప్రకృతి వనాలు ఉన్నాయి. కంపోస్ట్ షెడ్లు ఒక్కటి కూడా లేకుండే పల్లె ప్రగతి కంటే ముందు, తెలంగాణ కంటే ముందు ఇలా ప్రతి గ్రామానికి ఉంది. వైకుంఠ ధామం, ఒక మనిషి చచ్చిపోతే ఎక్కడ కాలేయాలంటే వాళ్ళ పొలంలో కాలేయాలి తప్ప వేరే కాడ జాగలేదు. వాగుంటే వాగు, లేకపోతే వాళ్ళ పొలం తప్ప దిక్కు లేదు. బొందలగడ్డలకు కూడా దిక్కు లేదు తెలంగాణ రాకముందు. ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చు, ప్రతి గ్రామంలో వైకుంఠధామం కట్టి అంతిమ సంస్కారాలు కూడా సంస్కారవంతంగా చేసే ఘనత ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. ఆ ఘనత కూడా మీకే దక్కుతుందన్న మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పంచాయతీ కార్యదర్శులు మన జిల్లాలో ఇదివరకు 255 గ్రామ పంచాయతీలకు 71 మంది సెక్రటరీలు ఉండే. ఇప్పుడు ప్రతి గ్రామానికి 255 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి ఒక సెక్రటరీ. రోడ్డుకి ఇరువైపులా మొక్కలు అది వరకు లేనే లేవు, ఇప్పుడు రెండు వైపులా ఎక్కడ పోయినా మొక్కలు చెట్లు అద్భుతంగా స్వాగతం పలుకుతా ఉన్నాయి. ఇంటింటికి మొక్కల పంపిణీ, ప్రతి గ్రామానికి నర్సరీ, ఇదివరకు లేదు ఆ సంస్కృతి, ఇప్పుడు ఆ సంస్కృతి కొత్తగా తీసుకొచ్చినాం. ఇక కరెంటు విషయం నాకంటే బాగా మీకే తెలుసు. థర్డ్ వైర్ లేకుండా ఇదివరకు రోజంతా లైట్లు వెలుగుతుండే, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. థర్డ్ వైర్ ఏర్పాటు చేసుకున్నాం. వేలాడుతున్న వైర్లను మన సెస్ వాళ్ళతో మంచిగా చేసుకున్నాం, ఇంకా కొన్ని చేసేవి ఉన్నాయి. వంగిన స్తంభాలు మంచిగా చేసినాం పవర్ డే సందర్భంగా. అదేవిధంగా ఇక సరఫరా గురించి నాకంటే బాగా మీకే తెలుసు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మీరు చేసిన పని, మీ పర్ఫార్మెన్స్ ఏదైతుందో మీరు గర్వపడవచ్చు, తెలంగాణ బిడ్డలుగా మేము కూడా గర్వపడే విధంగా మీరందరూ పనిచేసినారు. ఒకటి రెండు సమస్యలు ఉన్నాయి నాకు తెలుసు. ఒకటి పెండింగ్ బిల్లుల సమస్య ఉంది, తప్పకుండా మరి మన ప్రభుత్వంలోనే చేద్దాం అనుకున్నాం. ఆ కరోనా వల్ల కూడా కొంత కింద మీద అయింది. మరి ఇప్పుడైనా ఈ ప్రభుత్వమైనా విడుదల చేస్తుందని ఆశిద్దాం. చేయకపోతే తప్పకుండా మీ తరఫున గొంతు విప్పడానికి, మీ తరఫున మాట్లాడడానికి, మీ అందరికీ ఆ నిధులు అందించడానికి పూర్తి స్థాయిలో బాధ్యత మేము తీసుకుంటామనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఉన్నాయి ఒకటి రెండు చిన్న చిన్న ఇతర సమస్యలు కూడా ఉన్నాయి. చెక్ పవర్ విషయంలో కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, కొన్ని సందర్భాల్లో అకౌంట్లు ఫ్రీజ్ చేసిన విషయం కానీ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ జీవితంలో సమస్యలు లేకుండా సాఫీగా ప్రయాణం ఉండదు. ఓ రోడ్డు మీద పోతున్నప్పుడు అప్పుడప్పుడు గుంతుంటుంది, అప్పుడప్పుడు చిన్న రోడ్ చక్కగా ఉండకపోవచ్చు, అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్ ఉండొచ్చు, అప్పుడప్పుడు లైట్ చక్కగా పనిచేయకపోవచ్చు, రకరకాలు ఉంటుంది. కానీ సాఫీగా పోయే పరిస్థితి ఉన్నా లేకున్నా ఇవాళ 5 ఏళ్ల తర్వాత ఏం చేసినాం మా ఊరికి అని చెప్పి వెనకకి తిరిగి చూసుకుంటే మాత్రం ప్రజలు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు కూడా గర్వపడేటట్టు, గొప్పగా చెప్పుకునేటట్టు, ఇగో ఈ సర్పంచ్ గారు పనిచేసినప్పుడు ఊరు అద్భుతంగా చేసిండ్రు అని చెప్పుకునేటట్టు మాత్రం మీరు చాలా గొప్పగా పనిచేసిండ్రు. మీ అందరికీ హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు, నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ వల్ల తెలంగాణకు పేరు వచ్చింది, మీ పనితీరు వల్ల తెలంగాణకు పేరు వచ్చింది. మీ వల్ల పంచాయత్ సెక్రటరీలు, మీ గ్రామంలో ఉండే మీ వార్డు సభ్యులు, మీ ఉప సర్పంచులు, మీ అందరి సమిష్టి కృషి వల్ల తెలంగాణకు ఇలా పేరు వచ్చింది అంటే అవార్డులు వచ్చినాయి. 30% అవార్డులు వచ్చినాయంటే చిన్న మాట కాదు. భవిష్యత్తులో కూడా మీలో చాలా మంది మళ్ళీ రిజర్వేషన్లు అనుకూలిస్తే మళ్ళీ మీరే గెలుస్తారు, ఎందుకంటే మీరు చేసిన పని అట్లాంటిది. తప్పకుండా అంటే ఇదేదో రిటైర్మెంట్ ఫంక్షన్కి మళ్ళీ రారు అనుకోకండి, మీరు చాలా మంది మళ్ళీ గెలిచి వస్తారు. ఎట్లున్నా అట్లున్నా ఎట్లున్నా మీరే గెలిచి వస్తారు, మీదే ఉంటుంది, మీరు మర్చిపోకండి. ఈ భారతదేశంలో చెక్ పవర్ ఉన్నది ఇద్దరికే, పైన రాష్ట్రపతికి, కింద సర్పంచ్, మధ్యలో మా ఎవరికి చెక్ పవర్ లేదు, మాకు చేతిలో సంతకాలు పెట్టేది లేదు, ఒక మీకే ఉన్నది. కాబట్టి మీకు ఆ గౌరవము, మీకు ఆ ఘనత ఎన్నటికీ మీకే ఉంటుంది. సర్పంచులందరికీ మళ్ళొకసారి సలాం చెప్తూ జై తెలంగాణ. మీ అందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు వారందరినీ సన్మానించే కార్యక్రమం మండలాల వారీగా స్టార్ట్ చేయాలని చెప్పి.